హస్తినాపురం ఒకే రాజ్యం, రెండు కుటుంబాలు, పాండవులు, కౌరవులు. కాని ఇది మామూలు అన్నదమ్ముల కథ అనుకుంటే పొరపాటే. వాళ్ళ ఆటల్లోనే, వాళ్ళ చిన్న చిన్న గొడవల్లోనే రాబోయే ఓ పెను యుద్ధానికి పునాదులు పడ్డాయి. ఆ చిన్నపాటి పోటీయే ఆ రాజ్యం పతనానికి ఎలా కారణమైందో ఇప్పుడు చూద్దాం.
భయం, జాలి ఇవి రాజుల గౌరవాన్ని తగ్గిస్తాయి. అంటే అర్థమేంటి? వాళ్ళు కేవలం కత్తి తిప్పే యోధులుగా తయారవ్వకూడదు. కఠినమైన, కొన్నిసార్లు మనసుని చంపుకునే అయినా సరే నిర్ణయాలు తీసుకోగలగాలి. అందుకే వాళ్ల బాల్యం కేవలం ఆటపాటలతో సరదాగా గడిచిపోలేదు. అదొక ట్రైనింగ్ గ్రౌండ్ అన్నమాట, భవిష్యత్తులో వాళ్లు మోయబోయే పెద్ద పెద్ద బాధ్యతల కోసం.
ఈ విభేదాలకి సెంటర్ పాయింట్ ఎవరంటే భీముడు, దుర్యోధనుడు. ఒకపక్క భీముడు అపారమైన బలం, కాని మనసులో కల్మషం లేదు. తన సోదరుల్ని ఆట పట్టిస్తాడు, ఏడిపిస్తాడు, అదంతా చిన్నపిల్లల అల్లరి అంతే. కాని దుర్యోధనుడికది అల్లరిలా కనిపించలేదు. అతనిలో అసూయ మొదలైంది. ఆ అసూయ ద్వేషంగా మారింది. ఆ ద్వేషం ఎంతగా పెరిగిపోయిందంటే ఏకంగా భీముడికి విషం పెట్టి చంపేంతవరకు వెళ్ళింది. ఇదిక చిన్నపిల్లల ఆట కాదు, ఇది ప్రాణాల మీదకొచ్చిన శత్రుత్వం.
సో రాకుమారుల మధ్య ఈ గొడవలు ఇలా పెరిగిపోవడం రాజభవనంలో ఉన్న పెద్దలకి, ముఖ్యంగా భీష్ముడికి పెద్ద తలనొప్పిగా మారింది. వాళ్లకి కేవలం కత్తియుద్ధం, గదాయుద్ధం నేర్పే మాస్టర్ కాదు కావలసింది. వాళ్ల శక్తిని, కోపాన్ని, ఆవేశాన్ని ఒక దారిలో పెట్టగల ఒక గురువు కావాలి. సరిగ్గా అదే సమయానికి కథలోకి ఎంట్రీ ఇచ్చాడు ద్రోణుడు.
ఓ రోజు రాకుమారులంతా ఆడుకుంటుంటే వాళ్ల బంతి ఒకటి పొరపాటున ఓ పాడుబడ్డ బావిలో పడిపోయింది. అందరూ తెగ ప్రయత్నించారు, కాని దాన్ని బయటకు తీయలేకపోయారు. అప్పుడే అక్కడికి ఓ బక్కపల్చని బ్రాహ్మణుడొచ్చాడు. అతనేం చేశాడో తెలుసా? కొన్ని గడ్డి పరకలు తీసుకున్నాడు. వాటికి మంత్రాలు చదివి ఒక్కోదాన్ని బాణంలా విసిరాడు. ఒకటి బంతికి గుచ్చుకుంది, రెండోది మొదటి గడ్డిపరకకి. అలా ఒక గొలుసులా తయారయ్యి దాన్ని పట్టుకుని చాలా సింపుల్గా బంతిని బయటకు తీశాడు. అది చూసిన రాకుమారులకి నోట మాట రాలేదు.
ఆ బ్రాహ్మణుడే ద్రోణాచార్యుడు. అస్త్రశస్త్ర విద్యల్లో సామాన్యుడు కాదు. కాని ఇక్కడో ట్విస్టుంది. అతను హస్తినాపురానికి వచ్చింది కేవలం రాకుమారులకు పాఠాలు చెప్పటానికి కాదు. అతని రాక వెనుక ఓ పగ ఉంది, ఓ ప్రతీకారముంది. ఆ ప్రతీకారం తీర్చుకోటానికి అతనికి కేవలం శిష్యులు కాదు, తన ఆయుధాలుగా మారగల యోధులు కావాలి. ఏంటా పగ? ద్రోణుడికి ద్రుపదుడు అనే ఓ చిన్ననాటి స్నేహితుడు ఉండేవాడు. అప్పట్లో ద్రుపదుడు నేను రాజు అయ్యాక నా రాజ్యంలో సగం నీదే అని మాటిచ్చాడు. కాని కాలం మారింది. ద్రుపదుడు రాజయ్యాడు. పాత స్నేహాన్ని గుర్తుచేసుకుని ద్రోణుడు వెళ్తే అతను అవమానించాడు. ఒక రాజు నీలాంటి పేదవాడితో స్నేహం చేయడమా, పో అని చీత్కరించాడు. ఆ అవమానం ద్రోణుడి గుండెల్లో మంటలా రగిలింది.
సరే, ద్రోణుడిని గురువుగా నియమించారు. కాని అతను మొదటి రోజే ఓ కండిషన్ పెట్టాడు. మీకు నేను అన్నీ నేర్పిస్తాను, కాని నా శిక్షణ పూర్తి అయ్యాక నేను ఏది అడిగితే అది మీరు నా కోసం చెయ్యాలి. ఇదే నా గురుదక్షిణ అని చెప్పాడు. చాలామంది రాకుమారులు ఆలోచనలో పడ్డారు. కాని ఒక్క అర్జునుడు మాత్రం వెంటనే ముందుకొచ్చి మీరు ఏదడిగినా చేస్తాను గురుదేవా అని మాటిచ్చాడు. ఆ క్షణం వాళ్ళిద్దరి మధ్య ఓ ప్రత్యేకమైన బంధానికి పునాది పడింది. సో ఇక గురుకులంలో కఠినమైన శిక్షణ మొదలైంది. ఇది ఉదయం లేచి కత్తి పట్టుకోవటం, సాయంత్రం ఇంటికెళ్లడం లాంటిది కాదు. ద్రోణుడు వాళ్లకి యుద్ధ కళలతో పాటు ధర్మమంటే ఏంటి, అధర్మమంటే ఏంటి అని కూడా నేర్పించాడు. ఆ గురుకులం వాళ్ల టాలెంట్కి, పట్టుదలకి, ఇంకా ముఖ్యంగా వాళ్ళ క్యారెక్టర్కి అసలైన టెస్టింగ్ గ్రౌండ్గా మారింది. వాళ్ల కరికులం ఎలా ఉండేదో చూడండి. విలువిద్య, గదాయుద్ధం, కత్తిసాము, రథం నడపడం, మల్లయుద్ధం ఇవే కాదు, వీటన్నింటితో పాటు ధర్మసూత్రాలు కూడా. అంటే ఒక రాజుకి, ఒక యోధుడికి ఏం కావాలో అన్నీ నేర్పించాడు. అతను లక్ష్యం చాలా క్లియర్. కేవలం చంపడం తెలిసిన వాళ్లను కాదు, ఎప్పుడు, ఎందుకు, ఎలా పోరాడాలో తెలిసిన నాయకులను తయారు చేయడమే అతని లక్ష్యం. అయితే అందరిలో ఒక్కడు మాత్రం చాలా స్పెషల్. అతనే అర్జునుడు. ఒకరోజు రాత్రి అందరూ భోజనం చేస్తున్నప్పుడు గాలికి దీపం ఆరిపోయింది. చిమ్మ చీకటి. అయినా కూడా అందరి చేతులు అలవాటుగా నోటు దగ్గరికే వెళుతున్నాయి. ఇది చూసిన అర్జునుడికి మెరుపులాంటి ఆలోచన వచ్చింది. అరే, కళ్ళు చూడకపోయినా అలవాటు వల్ల చెయ్యి తన లక్ష్యాన్ని చేరుకుంటోంది కదా, మరి నా బాణమెందుకు చేరుకోలేదు అనుకున్నాడు. అంతే, ఆ రోజు నుండి అందరూ నిద్రపోయాక అతను చిమ్మ చీకట్లో విలువిద్య ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టాడు.
ఒక అర్ధరాత్రి ద్రోణుడికి టంగ్ టంగ్ అని వింటినారి శబ్దం వినిపించింది. బయటకొచ్చి చూస్తే అర్జునుడు చీకట్లో ప్రాక్టీస్ చేస్తున్నాడు. తన శిష్యుడి అంకితభావానికి ద్రోణుడు ముగ్ధుడయ్యాడు. అర్జునుణ్ణి దగ్గరికి పిలిచి ఒక మాట ఇచ్చాడు. ఈ ప్రపంచంలో నీకంటే గొప్ప విలుకాడు ఇంకొకడు ఉండడు. అలా లేకుండా నేను చూసుకుంటాను. ఇది కేవలమో గురువిచ్చిన మాటే కాదు, ఇది భవిష్యత్తు కథని మార్చే ఓ ప్రమాణం. ఇక్కడే ద్రోణుడి పక్షపాతం మొదటిసారి బయటపడింది. ద్రోణుడికి బాగా తెలుసు, అసలైన యోధుడంటే కేవలం ఆయుధాలు పట్టుకోవడం కాదు అని. అందుకే అతని పెట్టే పరీక్షలు వాళ్ల బలాన్ని మాత్రమే కాదు, వాళ్ల మైండ్ పవర్ని, కాన్సంట్రేషన్ని, ఇంకా గురువు మీద వాళ్లకున్న భక్తిని కూడా టెస్ట్ చేసేవి. అలాంటి కొన్ని ఫేమస్ టెస్ట్ల గురించి ఇప్పుడు చూద్దాం. ఇది మనందరికీ తెలిసిన కథే. బహుశా మహాభారతంలోనే one of the most famous test. ద్రోణుడు ఓ చెట్టుకొమ్మ మీద ఒక నకిలీ పక్షిని పెట్టాడు. రాకుమారులందర్నీ లైన్గా నిలబెట్టి ఒక్కొక్కరిని పిలిచి ఒకే ఒక ప్రశ్న అడిగాడు. నీకు ఏం కనిపిస్తోంది? ఇది కేవలం గురిచూసే పరీక్ష కాదు, అసలైన ఏకాగ్రతను కొలిచే పరీక్ష.
మొదట యుధిష్ఠిరుడు, గురుదేవా, నాకు చెట్టు, ఆకులు, పక్షి అన్నీ కనిపిస్తున్నాయి అన్నాడు. ద్రోణుడు పక్కకు తప్పుకో అన్నాడు. తర్వాత దుర్యోధనుడు, మిగతావాళ్లు అందరిదీ అదే సమాధానం. చుట్టూ ఉన్నదంతా చెప్పారు తప్ప అసలు లక్ష్యం మీద దృష్టి పెట్టలేదు. ద్రోణుడికి చాలా నిరాశ కలిగింది. ఫైనల్గా అర్జునుడు వంతు వచ్చింది. ద్రోణుడు మళ్లీ అదే ప్రశ్న అడిగాడు. అర్జునుడి సమాధానం చరిత్రలో నిలిచిపోయింది. గురుదేవా, నాకు పక్షి కన్ను తప్ప ఇంకేమీ కనిపించడం లేదు. ఆ మాట వినగానే ద్రోణుడి ఒళ్ళు గగురు పొడిచింది. ఇతనే తన అసలైన శిష్యుడని, తన పగ తీర్చగల వీరుడని ఆ క్షణం ఫిక్స్ అయిపోయాడు. కాని ఇక్కడే కథలోకి ఇంకో క్యారెక్టర్ ఎంటరవుతాడు. అతని పేరు ఏకలవ్యుడు, ఒక గిరిజన రాకుమారుడు. అతను కూడా శిష్యుడిగా చేరాలని వస్తే ద్రోణుడు నిరాకరించాడు. కాని ఏకలవ్యుడు నిరాశపడలేదు. అడవికి వెళ్ళి ద్రోణుడి మట్టి బొమ్మను చేసుకుని దాన్నే గురువుగా భావించి సొంతంగా ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టాడు. అతని భక్తి ఎంత గొప్పదంటే అర్జునుడికి సమానమైన విలుకాడిగా తయారయ్యాడు. ఒకరోజు ద్రోణుడు ఇది చూశాడు. ఏకలవ్యుడి నైపుణ్యం చూసి ఆశ్చర్యపోయాడు. కాని అదే సమయంలో భయపడ్డాడు. ఎందుకంటే అతను అర్జునుడికి మాటిచ్చాడు, నీకు సాటి ఎవరూ ఉండరు అని. తన మాటను నిలబెట్టుకోవడం కోసం ద్రోణుడు ఒక దారుణమైన నిర్ణయం తీసుకున్నాడు. ఏకలవ్యుడి దగ్గరికి వెళ్ళి, నన్ను గురువుగా ఒప్పుకుంటే నాకు గురుదక్షిణివ్వాలి కదా అనడిగాడు. ఏకలవ్యుడు సంతోషంగా, అడగండి గురుదేవా అన్నాడు. అప్పుడు ద్రోణుడు కోరిందేంటో తెలుసా? నీ కుడి చేతి బొటనవేలు. ఒక విలుకాడుకి రైట్ తంబ్ అదే ప్రాణం. అది లేకపోతే బాణం సంధించలేడు. అయినా ఏకలవ్యుడు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. వెంటనే తన కత్తితో బొటనవేలుని కోసి ద్రోణుడి పాదాల ముందు పెట్టాడు. గురుభక్తికి ఇది పరాకాష్ట కావచ్చు, కాని ఒక గురువు చేసిన అధర్మానికి కూడా ఇదొక గుర్తు. సరే, ఈ సంఘటనలతో శిక్షణ చివరి దశకు చేరుకుంది. రాకుమారులంతా ఇప్పుడు గొప్ప యోధులుగా తయారయ్యారు. ఇక ద్రోణుడు తన అసలు పని మొదలుపెట్టే టైం వచ్చింది. అదే గురుదక్షిణ. సంవత్సరాల క్రితం తీసుకున్న ఆ మాటని ఇప్పుడు నిలబెట్టుకోమని అడగబోతున్నాడు. ఇప్పటికీ ఒక్కో రాకుమారుడు ఒక్కో విధిలో ఎక్స్పర్ట్ అయ్యాడు. అర్జునుడైతే ఆల్రౌండర్, అన్నిట్లోనూ అతనే టాప్. కాని ఒకే ఒక్క విషయంలో ఇద్దరూ సమానంగా నిలిచారు. గదాయుద్ధంలో భీముడు, దుర్యోధనుడు ఇద్దరూ ఒకరికొకరు తీసిపోరు. అంటే వాళ్ల మధ్య చిన్నప్పటి శత్రుత్వం ఇంకా అలాగే రగులుతూ ఉందని అర్థం. ఇక ఫైనల్ టెస్ట్, అదే అసలైన గురుదక్షిణ. ద్రోణుడు అందర్నీ పిలిచి చెప్పాడు, పాంచాలరాజు ద్రుపదుని బంధించి నా ముందు నిలబెట్టండి. మొదట కౌరవులు వెళ్లారు, కాని ఘోరంగా ఓడిపోయి పారిపోయి వచ్చారు. ఆ తర్వాత పాండవులు వెళ్లారు. అర్జునుడి లీడర్షిప్లో వాళ్లు ద్రుపదుణ్ణి బంధించి తీసుకొచ్చి ద్రోణుడి కాళ్ల దగ్గర పడేశారు. అర్జునుడు తన గురువుకిచ్చిన మాట నిలబెట్టుకున్నాడు.
ఆ క్షణం చూడాలి. ద్రోణుడి కళ్లల్లో ఒక విజేత గర్వం. సంవత్సరాలపాటు తన గుండెల్లో దాచుకున్న అవమానానికి ప్రతీకారం తీరింది. అతడు ద్రుపదుడితో అన్నాడు, భయపడకు, నీ రాజ్యంలో సగం నేను తీసుకుంటున్నాను, మిగతా సగం నీకే. ఇప్పుడు చూడు, నువ్వూ రాజువే, నేనూ రాజునే, ఇప్పుడు మనం సమానం. ఒకప్పుడు ద్రుపదుడు అన్న మాటల్నే ద్రోణుడిప్పుడు అతనికి తిరిగి చెప్పాడు. పగ తీరింది, కాని ఇది ఇంకో కొత్త పగకి నాంది పలికింది. సరే, ఈ శిక్షణ ద్వారా రాకుమారులు గొప్ప యోధులుగా మారారు, సందేహం లేదు. కాని మనం ఆలోచించాల్సిన విషయం ఒకటుంది. ఒక గురువు తన పగ తీర్చుకోవడం కోసం శిష్యులను వాడుకోవడం, ఒక శిష్యుణ్ణి గొప్పవాణ్ణి చేయడం కోసం ఇంకో ప్రతిభావంతుణ్ణి అణిచివేయడం, ఈ శిక్షణలో జరిగిన ఈ సంఘటనలే భవిష్యత్తులో జరగబోయే కురుక్షేత్ర మహాసంగ్రామానికి బీజాలు వేశాయంటారా? అంటే వాళ్ళని గొప్ప యోధుల్ని చేసిన ఈ శిక్షణే వాళ్ల వంశం నాశనానికి కూడా కారణమైందా?